నమస్తే, S8 news కి స్వాగతం. చేగుంటలో BRS ఇంటింటి ప్రచారం. పార్లమెంట్ నియోజకవర్గం BRS పార్టీ అభ్యర్థి విజయమే లక్ష్యంగా ఎన్నికల ప్రచారం కొనసాగుతుంది. ఈ సందర్భంగా మెదక్ పార్లమెంట్ నియోజకవర్గ పరిధిలో చేగుంటలో BRS పార్టీ ఇంటింటి ప్రచారాన్ని చేపట్టారు. ఎన్నికల ప్రచారంలో భాగంగా చేగుంట తిరుగుతూ BRS పార్టీ చేసిన అభివృద్ధి కార్యక్రమాలను ఓటర్లకు వివరించారు. కార్యక్రమంలో చేగుంట పట్టణ BRS అధ్యక్షుడు యాదగిరి డిష్రాజ్, చేగుంట మండల అధ్యక్షుడు అన్నము రవి, హమాలీ సంఘం అధ్యక్షుడు దుర్గి నరసింహులు, మురారి లక్ష్మణ్, సోము సత్యనారాయణ సింగ్, బక్క దశరథ్, అనిల్ సండ్రంగు రవి, రాజేష్ కడ్గషీను రవి, మహిళలు తదితరులు పాల్గొన్నారు. ఎంపీ అభ్యర్థి అయిన వెంకటరామరెడ్డి గారిని భారీ మెజార్టీతో గెలిపించుకుందామని టీఆర్ఎస్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు చంద్రశేఖరరావు చేసినటువంటి అభివృద్ధి పనులను ఓటర్లకు తెలియజేస్తూ వెంకటరామరెడ్డి నూతనంగా ట్రస్ట్లను మరియు ఫంక్షన్ హాల్ను పేద విద్యార్థులకు విద్య ఇట్టి విషయాలను ఓటర్లకు తెలియజేస్తూ ఇంటింట ప్రచారం చెప్పడం జరిగింది.
మెజార్టీతో మన వెంకట్రామరెడ్డి గారు గెలవబోతున్నారు. అందరూ కూడా మా దేవుడు కేసీఆర్ అని చెప్పేసి కేసీఆర్ను మేము మరవలేకపోతున్నాం. ఇది బాధాకరం మాకు. కేసీఆర్ ముఖ్యమంత్రి లేకపోవడం చాలా జనం కూడా తట్టుకోలేకపోతున్నారు. కాబట్టి ఆ రోజు జరిగిన మోసానికి ఈరోజు తెలంగాణలో పదిహేడుకు పదిహేడు కూడా గెలిచే అవకాశాలు కూడా ఉన్నాయి. కాబట్టి అందరూ కూడా గమనించాలి. ఏది కాంగ్రెస్ అంటే ఏంది, బీజేపీ అయితే మనకున్న క్యాండిడేట్ రఘునందన్ రావు చేసింది కూడా ఏమి లేదు. రఘునందన్ రావు అంటేనే ఆ ప్రచారానికి ఊరల్లో పోతుంటే కూడా ఉపాధి హామీ కూలీల దగ్గరికి ప్రచారం పోతే వాళ్ళు కూడా చీకొడుతుర్రు. అది కూడా అందరూ గమనిస్తున్నారు. కాబట్టి ఈరోజు బ్రహ్మాండంగా మన గెలుపు ఖాయమైపోయింది. వెంకట్రామరెడ్డి గెలుపు ఖాయమైపోయింది. కాబట్టి ఐదు లక్షలు కూడా దాటే అవకాశం ఉన్నది. కాబట్టి జై తెలంగాణ.
పెద్ద కొడుకును కోల్పోయినాము. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చి మాకు కరువు తెచ్చింది. వాడు ఐదు వేల పింఛను ఇస్తామని మోసం చేసిండు, ఐదు వందలకు గ్యాస్ ఇస్తామని కాంగ్రెస్ ప్రభుత్వం మోసం చేసింది. వికలాంగులకు ఆరోగ్యింది, కళ్యాణ లక్ష్మి ఇవ్వడం జరిగింది, రైతు బంధు ఇవ్వడం జరిగింది, రైతు బీమా ఇవ్వడం జరిగింది. మరి ఈ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చినప్పుడు రైతు బీమా, రైతు బంధువు, కళ్యాణ లక్ష్మి, తులం బంగారం ఇస్తామని చెప్పి మోసం చేసిండు. కాంగ్రెస్కు బీజేపీకి తగిన బుద్ధిపాఠం చెప్తాం. ఖచ్చితంగా మేము కారు గుర్తుకు ఓటేస్తామని పబ్లిక్ చెప్పడం జరుగుతుంది. ఈ కల్లిపొల్లి మాటలు చెప్తున్నటువంటి కాంగ్రెస్ను కానీ బీజేపీని కానీ నమ్మమని చెప్పడం జరుగుతుంది. మోడీ ఒక మాట అంటున్నాడు, రాజ్యాంగాన్ని మారుస్తా అని చెప్తుండు. నాలుగు నాలుగు వేల నాలుగు వందల సీట్లు వస్తే రాజ్యాంగం మారుస్తామని చెప్తున్నావు. ఏ విధంగా మారుస్తావు నువ్వు? నువ్వు నువ్వు చాతనైతే మార్చి చూపించాలి. అంబేద్కర్ నువ్వు అవమానించినావు. ఈ కాంగ్రెస్ ప్రభుత్వం కూడా ఏ ఒక్క మాదిగలకు ఎంపీ సీట్ ఇవ్వలేదు. మీకు అడగడానికైనా కనీసం సిగ్గు శరమన్నా ఉండాలని చెప్పి మేము ఈ విధంగా హెచ్చరిస్తాం.